इब्राहिम पटना भवानीपुरु अजीत सिंग नगर इगेशन पर्सन सर Hello just see that once and then

So that eye of the storm is being given to which area, media sir. While the rain is on the southwest quadrant, this side. That is the rains are here. Yes, sir. সব বলতে গেলে వాట్ లాస్ట్ టైమ్ వచ్చే ముందుకి మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే దే విల్ హ్యావ్ ఎన్ ఐడియా హౌ మచ్ వాటర్ యు ఆర్ హ్యాంగ్ వాట్ ఈస్ ది క్వశ్చన్ ఆర్ క్రియేటింగ్ దేర్ హౌ మచ్ వాటర్ ఈస్ ఫ్లోయింగ్ టైం టు టైం ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింత నుంచి వంద ఇరవై కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశ్ గారి సిక్స్ అవర్స్ పడుతుంది ఎంత నైన్టీ కిలోమీటర్స్ వన్ అవర్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లైక్ దట్ ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమైనా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే రీడింగ్ సో దట్ దే విల్ హ్యావ్ ఏ క్లారిటీ రియల్ టైం బేసిస్ రియల్ టైం బేసిస్ వాటర్ ఫ్లో డిఫరెంట్ ప్లేసెస్ డిఫరెంట్ క్వాంటిటీస్ కాంట్రిబ్యూటర్స్ మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి అవి కూడా పెడితే ఐ వుడ్ యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్ లాస్ట్ లో ట్యాలీ వేర్ యూ హెట్ వర్క్ ఇట్ ఇప్పుడు నేనేమంటానంటే నాట్ డేటా ఇది ఎవ్రీ టైమ్ ఇట్ లెసన్ ఫర్ అస్ టు లర్న్ అంతేగాని ఏదో కాగితాలు పెట్టుకొని ఏదో చేసాం అయిపోయింది మొక్కుబడిగా చేసే లాభం ఉంది సైంటిఫిక్ గా చేయాలి నాలెడ్జ్ వన్ దర్ ఇస్ ఎ ట్రూత్ దాన్ని ఎవరు అడాప్ట్ చేస్తారనేది క్వశ్చన్ నాలెడ్జ్ ప్రాపర్ గా నువ్వు అక్వైర్ చేసుకొని దాని మీద యాక్షన్ అవుట్కమ్స్ ఈస్ ఇంపార్టెంట్ ఇప్పుడు వాటిది ఎవరినా ఇక్కడ జియాలజిస్ట్ ఉన్నారా జియాలజిస్ట్ ఎవరిన ఇప్పుడు ఇక్కడ ఏంటి మొత్తం ఆంధ్రాలో పెద్దగా రెయిన్ ఓకే నీకు ఓవరాల్ గా ఇది కర్ణాటక తెలంగాణ ఈ పక్క ఉంటే కర్ణాటక మహారాష్ట్ర ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా గోదావరి క్యాచ్మెంట్ ఏరియా డివిజన్ ఉంది ఆ మ్యాప్ లో తీసుకోగలిగా గోదావరి క్యాచ్మెంట్ ఏరియా కూడా మనం మార్పు చేసుకోవచ్చు భద్రాచలం నుంచి మనకు ఈ టైం వన్ డే వస్తుంది మనకు అక్కడ నుంచి రీసెట్ కావడం ఒక్క నిమిషం ఎందుకు మీరు పోలీసులు కూడా మనం హవర్లీ రీడింగ్స్ కూడా మార్పు చేసుకోవచ్చు భద్రాచలంలో ఎట్లా ఉంది కూనవరంలో ఎలా ఉంది పోల పోలవరం కెంత తీసే ఇక్కడ కృష్ణాలో ఏంటి పరిస్థితి ఇప్పుడు కృష్ణ కూడా ఇప్పుడు అవర్లీ రీడింగ్స్ మెయింటైన్ చేస్తున్నారు సార్ సెవెన్ లాక్స్ ఇప్పుడు డిశ్చార్జ్ ఎక్కడ సెవెన్ కాదు ఇంకా ఎక్కువ నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ మరి సెవెన్ మామూలుగా మనకు సెకండ్ లెవెల్ వార్నింగ్ కూడా ఇష్యూ అయింది మనము త్రూ క్యాష్ ఇప్పుడు వాటర్ తగ్గతా ఉందా పెరుగుతుందా క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వాటర్ వస్తా ఉంది అది నేను అడిగాను ఎస్ సార్ క్యాచ్మెంట్ ఏరియా మనకు పులిచింతల మార్నింగ్ మనం ఇలా రోడ్ అవర్లీ బులెటిన్ గోదావరి బేసిన్ కి కృష్ణా బేసిన్స్ కలెక్టర్ ఎవ్రీ అవర్ పోస్ట్ చేస్తాం వాట్సాప్ గ్రూప్ లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ఎంఆర్ఓ లెవెల్ వరకు కూడా మనం డౌన్ ఎంఆర్ఓ లెవెల్ కూడా పంపిస్తాం ఫోర్ ఫోర్కాస్ట్ కాదు ఇక్కడ ఫుల్ కెపాసిటీ అయింది ఉన్నాయి ఇంట్లో మూడు లక్షల అరవై వేలు శ్రీశైలానికి ఇక్కడ నాలుగు లక్షల డెబ్బై మూడు వేలు ఇచ్చారు అక్కడ నుంచి మళ్ళీ మీకు నాలుగు లక్షల ఎనభై ఆరు వేలు ఒంటి గంటకి ఇచ్చారు ట్రెండ్ స్టడీగా ఉందనిచ్చారు నాగార్ సాగర్ కి మొత్తం నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు ఇక్కడికి వచ్చాక నాలుగు లక్షల తొంభై మూడు వేలు ఇంట్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అవుట్ లో మీరు రిలీజ్ చేస్తున్నారు ఇంకా పై వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు ఇంకా త్రీ పాయింట్ సిక్స్ కూడా తగ్గుతుంది అది కూడా తగ్గుతుంది అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ వాటర్ అలపేషన్ ఫ్లాష్ వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే కొద్దిగా మీరు క్వశ్చన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా అంటే దీన్ని నా ఉద్దేశం అది కాదు ఇక్కడ వర్షం పడిపోయింది ఈ వాటర్ వచ్చేస్తుంది ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచెంతల నుంచి నాగార్జు సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యువేషన్ అయిపోతుంది అప్పుడు అది రిలీజ్ చేసుకోవాలి ఆ రెండు బ్యాలెన్స్ అయిన పొద్దున్న కూడా నాగార్ సాగర్ స్టార్తో మాట్లాడితే మాట్లాడాను శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాను అంటే తెలంగాణ రే ఫ్లాష్ నేమ్ ఓవర్‌టాప్ అవుతాడు కొద్దిగా ఖాళీ చేస్తున్నారు కాబట్టి మనం మనకు ఎక్stra తెలంగాణలో వచ్చే అవకాశం లేదు కదా డిలేజ్ పోకపోతే ఇంజిన్ చేస్తాం డిలేజ్ అనేది ప్రింట్ ప్రాక్టీస్ వస్తుంది డిలేజ్ డిలేజ్ ఇంకో అది ఎంత ఉందో కరెక్ట్ గా పెట్టండి కరెక్ట్ గా పెట్టి నాకు ఏంటంటే ఫైనల్ గా నాకు రేపు ఓకే మీరు చేసిన లెక్కలన్నీ నేను కంప్యూటర్ లో పెట్టి క్యాలిక్యులేట్ చేస్తాను అప్పుడు తప్పుంటే నేను మిమ్మల్ని పట్టుకుంటా నాకు ల్యాబ్ మీరు అందరూ కూర్చొని వర్కౌట్ చేయండి రైట్ కాంబినేషన్ ఆఫ్ రిలీజ్ ఆఫ్ వాటర్ టు ప్రొటెక్ట్ బండ్ ఇస్ మై కన్సర్న్ ఎప్పటికప్పుడు ఇస్తున్నారా వినయ అప్డేట్ చేస్తున్నా ఓకే అది చూస్తున్నాయి దీనికి సంబంధించి ఫోటో ఇప్పుడు మీరు ఆ కూడా ఎలాబరేట్ గా గోబ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అవనిగడ్డ ఇది ఎలాబరేట్ చేసి దుగ్గిరాల నుంచి ప్రకాశం బ్యారేజ్ డౌన్ బిలో విచ్ ఆర్ ఆల్ ది వలనబుల్ స్పాట్స్ పేరు నాగర్ కాదు ఇక్కడ కూడా మ్యాప్ లో చేసి ఆ వాటర్ ఎక్కడికి వస్తా ఉంది ఎంత వాటర్ వస్తా ఉంది బ్లడ్ బ్యాంక్స్ అన్ని హౌ మచ్ వాటర్ ఇట్ ఇస్ ఫ్లోయింగ్ వాట్ ఈస్ ది పొజిషన్ అక్కడ రీఎన్ఫోర్స్మెంట్కి వాట్ యు ఆర్ సజెస్టింగ్ కలెక్టర్స్ వదిలిపెడితే కలెక్టర్ చేస్తారు కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వాల్యూ అడిషన్ చేసుకోని నెంబర్ వన్ ఇక్కడ ఎక్కడ ఇది వల్లబులి స్పాట్ వాళ్ళు కూడా ఇచ్చారు అవి రెండు మ్యాప్ చేయాలి ఇక్కడ ఇక్కడ చేసి రీఎన్ఫోర్స్మెంట్ చేశారా లేదా కూడా మీరు చేయాలి వాళ్ళు శాండ్ బ్యాగ్స్ కానీ మీరు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా జరిగిందా లేదు ఇప్పుడు నాకు ఇంతవరకు ఎంతవరకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఎంతవరకు చేశారు నాకు ఆ బాపట్ల కలెక్టర్ కొద్దిగా చేశాడు సరే సరిపోతుందా సఫిషింది కదా ఆయన లెస్ ఎక్స్పెక్టేషన్

హిస్టారికల్ గా వచ్చిన దీంట్లో ఉన్నాయా లేదా

ఒకసారి హెవీ ఫ్లడ్స్ వచ్చి అక్కడ బండ్స్ కూడా తెలియపోతాం అంటే అప్పుడు కొంచెం ప్రొటెక్ట్ చేసాం రాత్రి అంతా మేలుకొని రోడ్ నైట్ మేలుకొని ప్రొటెక్ట్ చేసి తెల్లవారితో నిద్రలేసి వచ్చాం అవనిగడ్డే అప్పుడు రోడ్డు కూడా లేదు ఇప్పుడు కట్టిన వారది తర్వాత కట్టాం రేపల్లట్టు అవనిగడ్డ వారధి Aru musim mah, ini tuh jantan. Kita hendak keluar ini pergi. Time tuh news korang macam macam je. Time lepas je. Let's get, let's get, let's get a.